ట గుణింతం ట గుణింత పదాలు. ట టమాటా, టంకం, టవాలు.
ట దీర్ఘం ట టాకు, టాకా, టామీ. టగుడిశెట్టి టిఫిను.
టా గుడి దీర్ఘమిస్తే టీ, టీకా.
టకొమ్మితేటు కటువు, అటుకు. టాకం దీర్ఘం టెట్టు టూరు, టూపు.
టాకుడు సెట్రు టాకుడు దీర్ఘం సేట్రు. టకేతం సెట్టే టెంకాయ, టెంక.
టాకేత దీర్ఘం సెట్టే టేకు, టేపు.
టకైతం సెట్టై టైరు.
టకోతం సెట్టో. టాకుత దీర్ఘం సెటో టోపీ, టోకరా, టోలు. టకౌతం సెటౌ టౌను, కటౌటు. టబక్ సున్నా పెడితే టం, టంక, పటం. టపక్ విసర్గ పెడితే టాహా.